హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So today my daily mini blog వచ్చేసి ఇదండి. సో పిల్లలకైతే హెల్త్ అసలు ఏం బాగాలేదు. సో మా చిన్న పాప ఒకటే ఇవాళ అయితే స్కూల్కి వెళ్తుంది. పెద్ద పాపకి అండ్ బాబుకి ఇద్దరికి ఫీవరే అనమాట. సో ఈవిడికైతే <clears throat> ఈవిడనైతే రెడీ చేసేసాను. సో ఈవిడ రెడీ చేసేసిన తర్వాత ఇంకా ఇంట్లోనే ఇడ్లీకి వేసేసాను అనమాట టిఫిన్కి. ఇంకా ఇడ్లీ చట్నీ కోసం అయితే ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక పక్క అయితే ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇంకో ప ఇంకో పక్క అయితే పాపకి వాటర్ పెట్టేశాను. సో ఆవిడకి ఆవిడ స్నానం చేసి ఆవిడైతే రెడీ అయిపోద్ది. సో ఈలోపు అయితే ఇడ్లీ పెట్టేసి వీటికైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట టిఫిన్కి. సో పిల్లలు ఇంట్లో పిల్లలకి హెల్త్ బాగాలేకపోతే ఏదో అన్ఈజీగానే ఉండిద్ది కదండి. సో అలా అనమాట. సో పాపకు ఒకదానికైతే ఇడ్లీ పెట్టాను. సో అది వెళ్ళాక మిగతా అది పని చూసుకోవచ్చులే అని చెప్పేసి, ఎందుకంటే చల్లగా పోతాయి కదా, మా అసలే బాగాలేనప్పుడు తినలేరు చల్లగా పోతే. సో మా పాప అయితే తింటుంది, స్కూల్కి టైం అయిపోతుంది. సో ఈవిడ వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఇడ్లీ పెట్టడం లాంటివి చేయాలి. సో ఈవిడ తినడం అయితే నేను కొద్దిగా నిదానంగా తినిద్ది అనమాట. సో మొత్తానికైతే తినేసింది. తినేసి అయితే స్కూల్కి అయితే బయలుదేరిపోయింది అనమాట. ప్రతిసారి అయితే వాళ్ళ డాడీ ఆటోలోనే తీసుకెళ్తాడు ముగ్గురిని. సో ఇవాళ ఈమె ఒకటే వెళ్తుంది కాబట్టి డాడీ నేను సైకిల్లోనే వెళ్తానులే. సో వాళ్ళ నాన్నకు కూడా ఫీవర్ కొద్దిగా నీరసంగానే ఉన్నాడు. డాడీ నేను వెళ్తానని చెప్పేసి ఈవిడైతే వెళ్ళిపోయింది. సైకిల్ ఉంది కాబట్టి జస్ట్ వాకింగ్ డిస్ డిస్టెన్సే అనమాట స్కూలు. సో అందువల్ల పిల్లలు వెళ్ళగలరు, రాగలరు, ఇబ్బంది ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు మాత్రం వాళ్ళ డాడీ వెళ్తారు. డైలీ అయినా కానీ వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఇబ్బంది అయినా కూడా, అంటే మరీ ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట మా పిల్లలు చదివే స్కూల్ మాత్రం. సో కొద్దిగా వాకింగ్ డిస్టెన్స్ అనమాట. సో మా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. సో మా వాడికి అయితే వీడికి వీడికి ఒక నీరసంగా ఉందని చెప్పేసి ఉన్నాడు వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళ డాడీతో అయితే బయటకు వెళ్తున్నాడు. వాళ్ళ డాడీ ఏమో స్కూల్కి వెళ్ళొచ్చు కదా లక్కీ అని చెప్పేసి అన్నాడు. ఇవాళ వెళ్ళండి డాడీ అని చెప్పేసి మా వాడు అన్నాడు. సరే అని చెప్పేసి ఇంక ఇంట్లోకి వచ్చేసి మా వారైతే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ మాత్రం ఆయనే చేస్తారని చెప్పాను కదా. సో ఆయన అయితే పూజ చేస్తారు. సో నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక మా వారికి మా అబ్బాయికి ఇద్దరికి టిఫిన్ పెట్టాను. ఎందుకంటే పాప అయితే ఇంకా లేకలేదు. సో పా ఆమెకి నిద్ర ఎంత బాగా పోతే అంత ఇదిగా ఉంటుంది అనమాట. ఈ ఎయిత్ క్లాస్కి వచ్చిన కాడి నుంచే పిల్లలకి బాగా స్టడీ ఎక్కువైపోయింది. సో అందువల్ల వాళ్ళకి అస్సలు కుదరట్లేదు అంటే పడుకోవడానికి, అంటే ఎక్కువగా రాసుకోవడం వీటితోనే సరిపోతుంది అనమాట. సో పూజ అయితే మా వారే చేసేసారు. సో మా పిల్లలు మా వారికి మా అబ్బాయికి అయితే టిఫిన్ పెట్టేశాను. సో వీళ్ళకి పెట్టేస్తే ఇంకొక పని అయిపోద్ది అని చెప్పేసి, అంటే ఇంట్లో ఎవరో ఒకరు తింటా ఉండే తింటా ఒక్కొక్కరు తినేసారనుకోండి పని అయిపోద్ది కదా మనకి. అదనమాట విషయం. తినకుండా అలాగే ఉంటే వీళ్ళు తినలేదా ఈ పక్కన పెట్టాలి చల్లకపోతే ఉంది తినేశారు. సో ఇంక మా వారైతే బయటికి కూడా వెళ్ళిపోతున్నారనమాట.
సో ఫోన్ చేశారు బాడుగుందని చెప్పేసి మా వారైతే వెళ్ళిపోతున్నారు. మా పాప అయితే చూసారా ఎలా పడుకొని ఉందో. తనకి జస్ట్ లేపి బ్రష్ చేయించాను. కొద్దిసేపు మమ్మీ నాకు అసలు ఓపిక లేదని చెప్పేసి అంది. సర్లే ఇంక వాళ్ళ డాడీని పంపించేసిన తర్వాత ఆవిడ పని చూద్దా చూద్దాము అని చెప్పేసి అయితే ఆగాను. సో మా వారు అయితే వెళ్ళిపోతున్నారు. ఆయన ఇంట్లో నుంచి ఫస్ట్ దేవుడికి నమస్కారం చేసుకొని ఏ ఏ పనులకైనా కానీ అలాగే వెళ్తారనమాట. సో అది కూడా మంచి హ్యాబిటే కదండి. సో ఆయన అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆయన అయితే పంపించేసిన తర్వాత అయితే మాత్రం నాకు ఇంట్లో మళ్ళీ పిల్ల మా పాపకైతే మళ్ళీ ఆవిడకి ఇడ్లీ పెట్టుకోవడం, ఆమెకు అసలు బాగాలేకపోతే పిల్లలు మరీ నీరసించిపోతారు కదా. సో ఆవిడకి పెడితే అన్నీ తింటుంది, లేదంటే వద్దు ఆకలి లేదంటే ఇంకా అలాగే ఖాళీ కడుపుతో ట్యాబ్లెట్స్ వేయకూడదు కాబట్టి ఇంక లోపలికి వెళ్ళైతే ఆ పని అయితే చూడాలి. సో మా వారైతే వెళ్ళిపోయారు, మా వారిని అయితే పంపించేశాను. ఇంకా నెక్స్ట్ ఇంక ఇంట్లోకి వెళ్ళి అయితే ఆ పని చూడాలి. ఇంకా అలాగే మా పిల్లలకైతే పంపించేసి నెక్స్ట్ ఇంకా క్యారేజ్ కూడా కట్టేశాను. క్యారేజ్ టైం అయిపోయింది కదా పాపకి, చిన్న పాపకి. లంచ్ అయితే ఇవాళ పెరుగు రైస్, పెరుగన్నం అండ్ క్యాబేజీ కర్రీ చేశాను. సో మా పాప స్కూల్ దగ్గరికి అయితే వచ్చానమాట. ఇది మా పాప స్కూలు. సో నేను హోమ్ మేకర్నే కాబట్టి నేనే వెళ్ళి ఇచ్చ ఇచ్చేసి వస్తాను మధ్యాహ్నం. అంటే వేడి వేడిగా ఉంటేనే బాగుంటుంది కదా, చల్లగా ఉంటే అవైలబుల్గా ఉన్న వాళ్ళకి ఉన్నట్టుగా చూసుకుంటే సరిపోద్ది. సో నేను ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి సో నేను వాళ్ళకి వేడివేడిగా ఏదైనా ఏదైనా సరే వేడివేడిగా తీసుకొని వెళ్ళడం నాకు ఇష్టం. అలాగే పిల్లలు కూడా ఏం తింటారండి, వేడిగా ఉంటేనే బాగుంటుంది అని అనిపించింది. సో ఆవిడకైతే ఇచ్చేసాను. సో ఈవినింగ్ అయితే ఇంకా ఆమె ఇంటికి కూడా వచ్చేసి ఇంకా హోంవర్క్ కూడా రాయడం అయితే మొదలుపెట్టేసింది. సో ఇప్పుడు కూర్చుందంటే చూసారా, డ్రెస్ ఫ్రెష్ అప్ అవ్వమంటే ఫ్రెష్ అప్ అవ్వకుండా వర్క్ రాస్తుంది. ఇంకా వాళ్ళు ఇది వాళ్ళది ఇంటికి వచ్చిన కానించి హోంవర్క్ రాయాలి, కాసేపు ఆడతారు కాసేపు ఆడతారు అలా అలా ఉంటారు కదా. అంటే వాళ్ళకి ఎలా కన్వీనియంట్గా ఉంటే అలాగ ఉండని నేను కూడా వదిలేస్తాను, పెద్దగా ఏమి ప్రెజర్ పట్టను. ఎందుకంటే స్కూల్ నుంచి స్కూల్లోనే పొద్దున్న నుంచి ఇదైపోయి ఉంటారు కదా. సో అదనమాట. ఇంకా మా వాళ్ళిద్దరు అయితే మా బాబుకి అయితే ఫీవర్ తగ్గిపోయిన తర్వాత ఇంక వాడికైతే ఇవాళ ఫ్రెష్ అప్ అయ్యాడు వాడు కూడా. ఇవాళ ఇంట్లో పనులు చేసుకునేసరికి అయితే ఈ టైం అయితే అయిపోయింది. ఇంకా ఇంకా ఇల్లంతా అలా అంటే అలా ఉంది. అవన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా వీళ్ళు కూడా ఇంకా పాపకైతే ఇడ్లీ తెప్పించేసి అయితే పెట్టాను. సో అదనమాట విషయము. ఇంకా అయితే మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి. మళ్ళీ ఇంట్లో పని అయితేనే కానీ ప్రశాంతంగా ఉండదు. ఎందుకంటే నేను అంతా పిల్లలకి మళ్ళీ ఈవినింగ్ కూడా తిన్న తర్వాతే మొత్తం కడిగేస్తాను అనమాట. మళ్ళీ అంటే పొద్దునకి ఏది ఉండకుండా ఉంటాయి కదా, నీట్గా ఉండిద్ది. పొద్దున్నే లేచి స్టవ్ దగ్గరికి వెళ్ళాక ఇన్ని గిన్నెలు ఉంటే తలకాయ నొప్పి వచ్చేసింది నాకైతే. సో మొత్తానికి ఇంట్లో పని అయితే అయిపోచేసి ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ పాలు అయితే పాలు కూడా అయితే ఇచ్చేసాను. నైట్ పడుకునేటప్పుడు పాలు ఒక్కోసారి తాగుతారు. సో ఎవరికి హెల్త్ ఇంట్లో బాగాలేదు కదా, సో వాళ్ళ డాడీ రోజు ఈవినింగ్ వచ్చినప్పుడు ఏదో ఒకటి తెస్తాడనమాట. సో ఆ స్వీట్స్ అవి తినడం కన్నా కూడా ఇలా పాలు తాగితే బెటర్ అని నాకైతే అనిపించింది. సో అందువల్ల పాలు ఇచ్చాను. పాలు తాగేస్తే ఇంకా మా వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, ఎందుకంటే మధ్యాహ్నం టైంలో అస్సలు పడుకోరు కాబట్టి నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకైతే తాగేశారు. సో టీవీలో ఏదో మూవీ వస్తుంది, ఆ మూవీ చూస్తూ తాగుతూ ఉన్నారు. ఇంకా తాగేస్తే టీవీ అయితే కట్టేస్తాను. సో అదనమాట విషయము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do follow for more videos. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ that support కూడా ఇవ్వండి. సో కొత్త ఛానల్ కదా. So thank you all of you అండి. Please subscribe our new channel Alekhya Suresh vlogs. Please subscribe. Bye.